హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు ఇరవై తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై సంవత్సరం శుక్రవారము. ఇంకా మదనపల్లిలో టమోటా మార్కెట్లో స్టాక్ అయితే మాట్లాడుకున్నాం. ఇంకా స్టాక్ అయితే ఇంచుమించు నిన్నట్లాగానే ఉంది, స్వల్పంగా పెరిగిండొచ్చు. అక్కడక్కడ ఒక్కొక్క మండీలు అయితే కొద్దిగా స్టాక్ అయితే ఇప్పుడు ఇప్పుడు ఇంకా ట్రాక్టర్లు అయితే వస్తూ ఉన్నాయి, బండ్లు అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా బయట ప్రాంతాల మార్కెట్కి వెళ్తే నాసిక్ అయితే ఇరవై కిలోల బాక్స్ ఇప్పటివరకు జరిగిన యాక్షన్ నాలుగు వందల యాభై అయితే టాప్ అయితే పడింది. Nashik twenty K Gs box four fifty rupees top ఈరోజు ఈరోజు జరిగిన యాక్షన్ ప్రకారము. ఇంకా మదనపల్లి టమోటా రేట్లు అయితే చూద్దాము, రేపు వారం పెరుగుతాయని ఆశిస్తూ ఆశిద్దాము. ఎందుకంటే బయట అయితే వర్షాలు పడుతున్నాయి. ఆల్రెడీ ఒక వీడియోలో అయితే పెట్టాను. ఇంక మనం లాస్ట్ టైం ఎట్లా దెబ్బతిన్నామో అదేవిధంగా అయితే ఇప్పుడు ఉండే టమాటా రైతు రైతులు టమోటా ఉండే రైతులు అయితే కొద్దిగా అంతో ఎంతో సొమ్ము చేసుకోవాలని నా కోరిక. ఆ విధంగానే వెళ్తుందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అన్న.